Household of Faith Ministries Guntur వారు నిర్వహించు పరలోక స్వరం అనే ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న వీక్షకులందరికీ మా సువార్త టీవీ తరపున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దైవజనులు రెవరెండ్ KJ Paul గారు అనేకమైన ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తున్నారు. సువార్త ద్వారా అనేకులు మేలు పొందుతున్నట్లుగా మేము గమనిస్తూ ఉన్నాం. ఈ రీతిగా సువార్త టీవీలో ప్రకటిస్తున్న దైవ సేవకులందరూ కూడా ఈ విధమైనటువంటి వాక్యాన్ని అందిస్తున్నందుకు పరలోక దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో దైవ సేవకుని ద్వారా దేవుని వాక్యాన్ని మనం విందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవ, నీ పరిశుద్ధ పాదములకు స్తుతులు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో మా తండ్రి టీవీ చూస్తున్నటువంటి వీక్షకులకు మా ప్రభా, మా తండ్రి KJ Paul గారు ప్రసంగాన్ని మరి శ్రద్ధ వహించి వినటానికి, ఆత్మీయ మేలు పొందటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ఘనమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగిన పరిశుద్ధమైన నామంలో ఈ టీవీ ముందు కూర్చొని శ్రద్ధగా వాక్యాన్ని వినుచున్న ప్రియ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఒకసారి ఈ టీవీ ముందు కూర్చొని ఉన్నటువంటి ప్రియా దేవుని బిడ్డ నాతో కలిసి బైబిల్ను చేతపట్టి శ్రద్ధగా వాక్యాన్ని ఆలకించమని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? ఈ వాక్యమే నిన్ను బాగు చేస్తుంది. ఈ వాక్యమే నీ అప్పులు, ప్రతి విధమైన సమస్యల నుంచి విడుదల కలగజేస్తుంది. ఈ వాక్యమే నిన్ను నన్ను మనల్ని బ్రతికిస్తుంది. ఆ వాక్యమే లేకపోతే ఈ భూమి ఆకాశం లేవు. ప్రియా దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచించి శ్రద్ధగా ఈ వాక్యాన్ని విని దైవదీవులను పొందుకుంటావని ఇంత భారభరితమైనటువంటి ఈ టీవీ పరిచర్యను మీకు అందిస్తూ ఉన్నాం. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మన ప్రభు అయిన యేసు క్రీస్తునకే చెల్లునుగాక.
గమనించండి, ఈ హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యాన్ని మనం గత ఎపిసోడ్లో ధ్యానం చేశాం. ఏమిటి ధ్యానం చేశాం? హెబ్రీ సంఘానికి దైవ సేవకుడు ఒక పత్రికను రాశాడు. ఏమిటి ఆ పత్రికలో ఉన్న సందర్భం అని గనక మనం గమనిస్తే, సహోదరులారా, జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి అన్న వాక్యాన్ని గత ఎపిసోడ్లో మనం మొదటి భాగాన్ని ధ్యానం చేశాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమి విషయంలో మనం జాగ్రత్త తీసుకోవాలి? పరిశుద్ధ గ్రంథంలో అనగా బైబిల్లో నుంచి మనం చూస్తే దేవునిలో ఎదుగుచున్న మనము జాగ్రత్త పడవలసిన సంగతులను మనము ధ్యానం చేశాం. ఇంకొద్ది నిమిషాలు మనము వాక్య రూపంలో ధ్యానం చేద్దాం. జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టి దుష్ట హృదయముట కొందరిలో ఉంటుంది. ఎవరిలో? ఎవరిలో లోకానుసారంగా జీవించే వాళ్ళలో ఆటోమేటిక్గా ఉంటుంది దుష్ట హృదయం. అనగా భక్తి లేని వాళ్ళకి ఉంటుంది. వాళ్ళ గురించి మనకు చింతలే, దేవునికి కూడా చింతలే. కానీ ఇప్పుడు దేవుని వాక్యం మనల్ని హెచ్చరిక చేసేది ఎవరితో అంటే, సంఘానికి వస్తూ, చర్చికి వస్తూ, బాప్తిసం తీసుకుని రక్షణ పొంది రక్షణలో ఎదుగుతున్నటువంటి బిడ్డలకి ఈ సందర్భంలో వాక్యం హెచ్చరిక చేస్తూ ఉంది. అనగా దేవుని బిడ్డలకి హెచ్చరిక. అందుకే సహోదరులారా అని సంబోధిస్తుంది వాక్యం. ఈ సహోదరులమైన మనకి ఏమని సందేశం ఇస్తుంది వాక్యం? Take care. ఏ విషయంలో జాగ్రత్త అండి? మనము మన యొక్క ప్రవర్తనలో. అందుకే యేసు ప్రభు వారు ఒక మాట చెప్పాడు. ఏమిటది? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యమే దేవుని యొద్ద ఉండి మన మధ్యలోనికి శరీరధారిగా దిగి వచ్చాడు. వాక్యమై ఉన్న యేసయ్య మనతో అంటున్న మాట ఏంటో తెలుసా? హృదయంలో నిండేదాన్ని బట్టి నోరు మాట్లాడుద్ది అని చెప్పాడు యేసు ప్రభు. హృదయంలో ఏం నిండిద్ది? హృదయంలో బూతులు నిండితే బూతులే మాట్లాడతాడు. హృదయంలో తాగాలని అనిపిస్తే తాగి తందనాలు ఆడతాడు. హృదయంలో దొంగతనం చేయాలనిపిస్తే దొంగతనం చేస్తాడు. అందుకే హృదయము మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగింది, దాన్ని మార్చగలిగింది దేవుని వాక్యమే. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ సందర్భంలో నాకు ఒక వృత్తాంతాన్ని జ్ఞాపకం చేశాడు. ఏంటో తెలుసా? మొదటి రాజుల గ్రంథంలో నుంచి కొన్ని విషయాలను మనం ధ్యానం చేద్దాం. ఒక వ్యక్తిలో దేవుణ్ణి విడిచిపోయిన దుష్ట హృదయం ఉందట. ఎవరా వ్యక్తి? ఆ యొక్క వివరాలను కొద్దిగా ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం గమనించినప్పుడు ఆ వ్యక్తి పేరేమిటో తెలుసా? ఇజ్రాయేలు దేశానికి అధిపతిగా ఉన్న వ్యక్తి అతను. అతని పేరు ఆహాబు. ప్రజలను పరిపాలిస్తున్న రాజు.
మంచి పరిపాలన చేయవలసిన రాజు. అయితే ఆ ఆహాబు విషయంలో ఏం జరిగిందో ఒకసారి గమనిద్దాం. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం మొదటి నుంచి మనం గనక గమనించినట్లయితే, అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియు తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, చూడండి ఇక్కడ వాక్యం ఒకసారి ధ్యానిస్తే ఏమని రాయబడిందో గమనించండి. గిలాదు కాపురస్తుల సంబంధి తిష్బీయుడైనటువంటి ఏలియా, మరియు తర్వాత ఏం పేరు రాయబడింది? ఆహాబు నొద్దకు వచ్చి. వీళ్ళిద్దరిలో కూడా క్రమంలో ఎవరున్నారో తెలుసా? రాజు పేరు మొదట రాయబడలే, సేవకుడి పేరు మొదట రాయబడి ఉంది. అంటే అర్థమైందో తెలుసా? ఎంతటి రాజు అయినా సరే, ఎంత ఆఫీసర్ అయినా సరే, దేవుని చిత్తానుసారంగా నడవకుండా ఉన్న వ్యక్తి కంటే దేవుని చిత్తానుసారంగా నడిచే సేవకుని దేవుడు ఉన్నతంగా తీసుకొని ఉన్నాడు. ఆయన ప్లాన్లు వేరండి. నీ పట్ల, నా పట్ల, మన పట్ల మనకున్న ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. మనకున్న తలంపులు వేరు, దేవునికున్న తలంపులు వేరు. ఏమిటి ఆయన తలంపులు? మన తలంపులు భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడుతూ ఉంటాయి. కానీ ఆయన తలంపులు ఎలా ఉంటాయో తెలుసా? ఆకాశం కంటే ఎత్తైనవి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆకాశం ఎంత ఎత్తుందో మీకు తెలుసా? కొలవగలమా? అంటే ఆయన తలంపులు మన పట్ల ఎలా ఉంటాయంటే, కొన్ని సందర్భాల్లో మనం ఆశిస్తాం, ఏమని? ఈ రోగం తగ్గితే చాలండి, నా జీవితానికి పరమార్థం అనుకుంటాం. కానీ యేసు ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ఆ రోగాన్ని తగ్గించి నెమ్మదిని ప్రసాదించి ఇహమందును పరమందును ఆయన గొప్ప భాగ్యవంతమైన జీవితాన్ని ఇస్తాడు. That is the speciality of our Lord Jesus Christ. మన ప్రభు అయిన యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇదేనండి. సరే చూద్దాం వాక్యాన్ని. ఏలియా అనే ఒక ప్రవక్త ఆహాబు వద్దకు వచ్చాడట. చూడండి, అంటే రాజు దగ్గరికి వచ్చాడు, చక్రవర్తి దగ్గరికి వచ్చాడు, దేశ ప్రజలను పరిపాలిస్తున్న ఆ వ్యక్తి దగ్గరికి వచ్చాడు. ఎవరు? ఏలియా అనే వ్యక్తి. ఏలియా అనే వ్యక్తి ఎవరు? ప్రవక్త, గొప్ప ప్రవక్త. ఆనాటి కాలంలో ఆహాబు రాజుగా ఇజ్రాయేలు జనాంగాన్ని పరిపాలిస్తున్న కాలంలో, ఈ ఆహాబు కాలంలో ఏలియా ఒక ప్రవక్తగా, సంచలనాత్మకమైన దైవజనుడిగా, వండర్స్, దేవుని పక్షాన నిలబడి పోరాడిన దైవ సేవకుడు. ఆయన పేరు ఏలియా. గమనించండి, ఏలియా అనే పదానికి అర్థం ఏంటో తెలుసా? యెహోవాయే నాకు దేవుడు, యెహోవాయే నాకు సహాయం. ప్రియా సహోదరి సహోదరుడా, నిజంగానే పేరుకు తగ్గట్టు జీవితం జీవించాడండి ఏలియా ప్రవక్త. ప్రతిదానికి చీటికి మాటికి అన్ని విషయాలు ఆయనకి ఏం అవసరం వచ్చినా దేవుని వైపే చూస్తాడు, ఆయనతోనే మాట్లాడుకుంటాడు, ఆయన నుండే సమాధానం పొందుతాడు, సమస్తము ఆయన వైపే చూస్తాడు. ఏమని పాడుకుంటాడు తెలుసా? సర్వకృపా నిధివి సంపదల గనివి, సర్వకృపా నిధివి సంపదల గనివి, సకలము చేయగల నీవైపేనా కన్నులేతి చూచెదా, కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ సమయంలో ఏలియా ఎలాంటి వాడు తెలుసా? దేవుడే నాకు సహాయం, దేవుడే నా ఆశ్రయం, యెహోవాయే నా దేవుడు, ఆయన తప్ప నేను లేను, నేను తప్ప ఆయన లేను అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు ఆయన. పేరు పెట్టుకోవటమే కాదు, ప్రతిదానికి ఆధారపడతాడు ఏలియా. ఎవరి మీద? దేవుని మీద. యెహోవాయే నా సహాయం, యెహోవాయే నా దేవుడు, ఆయన తప్ప నేను లేను, నేను తప్ప ఆయన లేను అని చెప్పుకుంటాడు. అందుకే రాజు దగ్గరికి వచ్చి ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం. ఎవరండి ఆ రాజు పేరు? ఆహాబు. సరే చూద్దాం ఏం జరిగిందో. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం మొదటి వాక్యాన్ని మరలా నేను చదువుతున్నాను, గమనించండి. ఏలియా ఆహాబు వద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇజ్రాయేల్ దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఈ వాక్యం చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏమిటో తెలుసా ఆశ్చర్యం? ఏమంటున్నాడు చూడండి ఆయన, ఆ ప్రవక్త, ఎవని సన్నిధిలో నేను నిలవబడి ఉన్నానో అంటే అర్థం ఏంటి? Lives before whom I stand. నేను ఎవరు ఎదుట ఉన్నానో, ఎవరితో కలిగి ఉన్నానో, ఎవరితో సహవాసం చేస్తున్నానో నీకు తెలుసా అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? ఆ రాజు ఉన్న స్థితి, ఆ రాజున్న స్టేటస్, ఈయన ఎవరో అని ఈయన అనగా తనతో మాట్లాడుతున్న వ్యక్తి ఎవరో అన్న సంగతి కూడా ఈయనకీనే ఇంట్రడక్షన్ చేసుకుంటున్నాడు. ప్రవక్త అనే సంగతి జనానికి తెలుసు, ప్రవక్త అన్న సంగతి రాజుకు తెలుసు, ఈయన దేవునితో మమేకమై ఉంటాడని తెలుసు. కానీ మరొక పర్యాయం ఈ దైవజనుడు అనగా ఏలియా అనే ప్రవక్త ఆహాబును ఏమని హెచ్చరిక చేస్తున్నాడో చూడండి. ఏమంటున్నాడు తెలుసా? ఎవని సన్నిధిలో నిలబడతానో తెలుసా రాజా? Lives before whom I stand. ఎవరి సన్నిధిలో నిలబడతావు అని అడిగాడే అనుకోండి, ఆయన చెబుతున్నాడు, ఎల్లప్పుడూ దేవునితో జీవించే వ్యక్తినండి. ప్రియా సహోదరి సహోదరుడా, నీ వెళుతున్న సంఘం యొక్క సేవకుడు ఎవరో తెలుసా? నిత్యము ప్రార్థనలో ఉండి దేవునితో సాన్నిహిత్యమైన సంబంధాన్ని కలిగిన దైవజనుడు. సేవకుల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, సేవకుల్ని చులకన చేసి చూడకూడదు. ఈ రాజు ఎలాంటి వాడయ్యా అంటే సేవకుల కంటే భయం పడరు, దేవుడంటే భయపడ్డు. మళ్ళీ రాజు ఎవరో తెలుసా? దేవుని ప్రజలకే రాజు. ఆ రాజుగా అయింది దేవుని దయ వల్లనే అయ్యాడు, కానీ దేవుడంటే లేక చేయడు. అదేనండి దుష్టమైన హృదయం, అదేనండి దుష్ట హృదయం అతనిలో ఉంది. ప్రియా సహోదరి సహోదరుడా, చూడండి అతని యొక్క మనసు ఏ స్టేటస్లో ఉందో, అతని యొక్క హృదయం ఏ స్టేటస్లో ఉందో, ఎంత గుడ్డితనంలో ఉన్నాడో కదండి. అతని గురించి చెప్పుకుంటున్నాడు ఎవరు? ప్రవక్త ఏలియా తన గురించి చెప్పుకుంటున్నాడు. ఏమని చెప్పుకుంటున్నాడు? నేను ప్రవక్తని ఫలానా ఫలానా చెప్పటంలే. ఈ రోజుల్లో కూడా చాలామంది సేవకులు ఎలా ఉంటున్నారంటే, ఏదో వాళ్ళ గురించి వాళ్ళే గొప్ప చెప్పుకుంటున్నట్టు, వాళ్ళ సంఘాల యొక్క వైపు చూస్తూ, వాళ్ళ స్టేటస్ వైపు చూడటం. దేవుడు ఆశీర్వదించాడండి, కాదంటలేదు. కానీ నీ సేవ దేవుని ద్వారా ఆశీర్వదించబడి ఉన్నతంగా ఉన్నామన్న సంగతిని మర్చిపోయి కొందరు సేవకులు తమ గురించే తాము గర్వపడుతూ, తమ గురించి, తమ స్టేటస్ను గురించి ఏదో వాక్యం బాగా చెప్తాం, ఏదో దయ్యాలను వెళ్ళగొడతాం, మేమేదో చేస్తున్నాం అన్నట్టుగా ఈ రోజున సేవకులు కూడా ఉంటున్నారు. అయితే ఈ వాక్యం సేవకులకు మరియు దేవునిని వ్యతిరేకిస్తున్నటువంటి విశ్వాసులకు, సంఘ పెద్దలకు, సంఘానికి గొడ్డలి పెట్టు లాంటిది ప్రియులారా. ఎంత భయంకరమైన మాట. ఒకసారి సత్యాన్ని గమనిద్దాం. నిజ సేవకుడు ఎలా ఉంటాడు తెలుసా? ఎల్లప్పుడూ ఆయన వైపే చూస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 11, 12 వాక్యాలను గమనించినట్లయితే సేవకుల యొక్క ప్రవర్తన ఎలా ఉండాలో వాక్యము తెలియజేస్తూ ఉంది. ఏమిటో చూడండి. మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నేను ఈ మధ్య చాలామంది సేవకులను కూడా గమనిస్తున్నాను, చాలా సంఘాలను గమనిస్తున్నాను, విశ్వాసులను గమనిస్తున్నాను. ఎలా ఉంటున్నారయ్య అంటే, ఈ విశ్వాసులు సేవకుడు చెప్పిన మాటకి లోబడరు. కొందరు చర్చిల్లో మాకు పదవి కావాలని గొడవలు పడుతున్న సంఘాలు కూడా మనకు కనబడుతున్నాయి. కారణం ఏంటి అంటే వీళ్ళకి మాదిరికరమైన జీవితం తెలియదు.
ఒకవేళ ఏ సేవకుడైనా వాక్యం ద్వారా గద్దిస్తున్నాడు అనుకోండి, మంచి ప్రవర్తన ప్రవర్తించమని చెబుతున్నాడు అనుకోండి, లోబడే జనాంగం ఇప్పుడు లేరు. ఎలా ఉన్నారా అంటే మెడవంచని జనాంగం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ టీవీ ముందు కూర్చొని వాక్యాన్ని ఆలకిస్తున్నావే, నీ ప్రవర్తన ఎలా ఉంది? చర్చికి వెళ్తున్నావా రెగ్యులర్గా? ఏదోనండి సంవత్సరానికి ఒకసారి పండగకి వెళ్తానులేండి అనే విధంగా నీ ప్రవర్తన ఉందా? ఒకసారి చెక్ చేసుకుందాం. వాక్యం నీ కోసమే, ఈ హెచ్చరిక మాటలు నీ కోసమే, నీ యొక్క బ్రతుకును నా బ్రతుకును మార్చుట కోసమే దేవుని వాక్యం. మీకు ఒక సంగతి చెప్పనా? దేవుని వాక్యం వల్లనే భూమి ఆకాశాలు ఏర్పడ్డాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే, ఆయన మాటల పవర్ ఉంది. వెలుగు కలుగుగాక అంటే వెలుగు అయింది, భూమి కలుగును కాక అంటే భూమి అయింది. శూన్యములో సృష్టిని చేశాడండి. How wonderful our Lord Jesus Christ. ఆయన ఎంత గొప్ప దేవుడు. అంత గొప్ప దేవుడిని నువ్వు గొప్పగా గౌరవిస్తున్నావా? కొంతమందికి సంవత్సరానికి ఒకసారి కూడా చర్చికి వెళ్ళే అలవాటు ఉండదు. కొంతమంది ప్రార్థన చేసుకునే, డైలీ ప్రార్థన చేసే అలవాటు ఉండదు. ప్రార్థన చేయమ్మా, చక్కగా ప్రార్థన చేసుకుంటే నాకు ప్రార్థన చేత కాదండి అని లేడీస్, జెంట్స్, సహోదరి సహోదరులు ఉన్నారు ఈ రోజున. ఎంత విచారకరం. ప్రియా సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా నీవు ఈ వాక్యాన్ని మన కోసమే చెప్తున్నాడండి యేసయ్య. వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, దైవజనుల ముఖాంతరం నుంచి మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? నీ బ్రతుకు మార్చాలని, నిన్ను ఉన్నత స్థితిలో నడిపించాలని, నీ వ్యాధి బాధలు ప్రతి సమస్యను తొలగించాలని, నీ బ్రతుకు నూతనమైన విధానంలో వెళ్ళాలని ఆయన ఆశిస్తున్నాడు. అందుకే దేవుని వాక్యం సూటిగా సెలవిస్తుంది. ఏమని చెప్తుంది? ప్రతి విశ్వాసి మరియు సేవకుడు ఎలా ఉండాలో తెలుసా? ఇది ఈ వాక్యం పాస్టర్ గారికే కదండి, మాకు కాదు కదండి అనకూడదు. ఇది అందరికీ. సంఘంలో ఉన్న ప్రతి సభ్యుడు, సంఘ పెద్దలే కావచ్చు, విశ్వాసులే కావచ్చు, సేవకులే కావచ్చు, వాళ్ళు రెవరెండ్లే కావచ్చు, బిషప్లే కావచ్చు, డాక్టరేట్లే కావచ్చు, ఎవరైనా సరే దేవుని దృష్టిలో సమానమే. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే మీరు గమనించండి ఈ వాక్యాన్ని. ఏ ఏ విషయంలో మనం మాదిరిగా ఉండాలట? సమాజానికి మాటలో, ఇన్ స్పీచ్. కొందరి మాటలు చూడండి, ఆ మాటలు మాట్లాడుతుంటే చెవులు బయలుపోతుంటాయి. ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఏం ప్రవర్తిస్తున్నాడో తెలియదు, ఆ మాట వల్ల ఎంతవరకు పోద్దో తెలియదు, ఎట్లా పడితే అట్లా మాటలు. అందుకే దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? మీకు ఒక మాటను గుర్తు చేస్తాను. కత్తిపోటు వంటి మాటలు మాట్లాడేవాళ్ళు ఉన్నారు అని బైబిల్ చెప్తుంది. అంటే లోకంలో ఉన్నారు అట్లాంటి వాళ్ళు. కొందరు మాట్లాడితే బైబిల్లో మనం కానట్లయితే చూడండి ఎంత భయంకరమైన మాట. ఇన్ స్పీచ్, మనము మాటలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మన మాటలు ఉత్తమమైనగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ సమయంలో నీ మాట తీరు ఎలా ఉంది? లేస్తే ఆ కొంప ఈ కొంప, ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుతున్నావా? లేక చక్కగా దేవునితో మాట్లాడుకొని దేవునితో సహవాసం చేసుకొని దేవుని చిత్తానుసారమైన బ్రతుకు బతుకుతున్నావా? ఒకసారి చెక్ చేసుకుందాం, మనల్ని మనమే పరిశీలన చేసుకుందాం ప్రియా సహోదరి సహోదరుడా. రెండవది ప్రవర్తన, ఇన్ కండక్ట్. దేవుని వాక్యం కూడా ఏమంటుందంటే ఈ సందర్భంలో మాట తీరును సరి చేసుకోవాలి. దైవజనుడే కావచ్చు, ఒకవేళ ఈ టీవీ ముందు కూర్చొని దైవ సేవకులు ఎవరైనా వాక్యం వింటున్నట్లయితే మన ప్రవర్తన ఎలా ఉండాలో దేవుని వాక్యం హెచ్చరిక చేస్తోంది. విశ్వాసులు ఎవరైనా సరే రక్షణ పొందిన వాళ్లే కావచ్చు, రక్షణ పొందకుండా లోకానుసారంగా జీవిస్తున్న వాళ్ళు కావచ్చు. ఈ రోజున వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంది. ఏమిటో తెలుసా? మన యొక్క మాట తీరు ఎలా ఉంటుంది, మన కండక్ట్, ప్రవర్తన ఎలా ఉంటుంది. నెంబర్ థర్డ్, ప్రేమట, ఇన్ లవ్. బైబిల్లో దేవుడు ఆశిస్తున్న ప్రేమ ఏందో తెలుసా? అగాపే ప్రేమ. అగాపే ప్రేమ అంటే మీకు తెలుసా? ప్రాణము సైతం పెట్టి మనల్ని బాగు చేసే ప్రేమ. నేను ఆ మధ్య గమనించాను, ప్రియురాలు కోసం ప్రియుడు ప్రాణాన్ని సైతం తీసి తను చచ్చిపోయాడు. ఇదేం ప్రేమ? హత్యతో కూడిన ప్రేమ, నాశనంతో కూడిన ప్రేమ. ఇట్లాంటి ప్రేమలు కాదు దేవుడు ఆశిస్తుంది. చాలామంది ప్రేమ అనంగానే లోక సంబంధమైన ప్రేమలు అనుకుంటారు. కాదు కాదు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్న ప్రేమ ఏంటంటే అగాపే. అగాపే ప్రేమ అంటే ఏంటో తెలుసా మీకు? యేసయ్య మన పట్ల చూపిన ప్రేమ. ఆ ప్రేమ ఏం చేస్తుందో తెలుసా? పరలోకాన్ని విడిచిపెట్టాడంట. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి ఎలా వచ్చాడో తెలుసా? ఆ ప్రేమ దరిద్రత. ఏమని ఎంచుకుందో తెలుసా? ఇక్కడ కూడా పెద్ద రిచ్నెస్ని కోరుకోలే యేసయ్య. పశువుల తొట్టిలో, ఈ క్రిస్మస్ సీజన్లో ఉన్నాం కదండి, మనతో దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? ప్రియ సహోదరి సహోదరుడా, మన కోసం సృష్టికర్త అయిన దేవుడు, మనం సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఆయనకు చోటు దొరకలేదటండి. ఆయన జన్మించినప్పుడు పశువుల తొట్టిలో పరుండబెట్టారు మన నిమిత్తం దరిద్రుడిగా. ఈ ప్రేమ అండి అగాపే ప్రేమ. ఆ ప్రేమ మన కోసం విలపిస్తుంది. తాగి తాగి చెడు అలవాట్లు బానిసై, రకరకాల గుట్కాలు, సిగరెట్లు, రకరకాల చెడు అలవాట్లు బానిసలైపోయి ఈ రోజున పనికి మాలిన వాడిగా చస్తూ బ్రతకలేక చావలేక నీ దరిద్రమైన స్థితిని బంధువులు విడిచిపెడతారేమో కానీ, తల్లిదండ్రులు విడిచిపెడతారేమో కానీ, అన్నదమ్ములు విడిచిపెడతారేమో కానీ, రక్త సంబంధికులు విడిచిపెడతారేమో కానీ, ఇదిగో నిజమైన ప్రేమ చూపించే మన యేసయ్య ఆ ప్రేమను ఎంతకాలం ఉంచుతాడో తెలుసా? బ్రతికినంతకాలం, ఎల్ల వేళలా యుగ యుగాలు మనల్ని ప్రేమిస్తూనే ప్రేమ, ప్రేమిస్తూనే ఉండే ప్రేమ. ఆ ప్రేమే నిజమైన ప్రేమ. ఆ ప్రేమ నువ్వు కలిగి ఉన్నావా? ఆ ప్రేమ నీకోసం విలపిస్తుంది, ఆ ప్రేమ నీకోసం తప్పిస్తుంది, ఆ ప్రేమ నీకోసం ఆశిస్తుంది. మరి ఆ ప్రేమను నువ్వు ఎందుకు అర్థం చేసుకోవు? నంబర్ 4, విశ్వాసం, ఫెయిత్. చాలామంది కష్టాలు వస్తే పారిపోతారండి. చర్చిలకి ఎందుకు రావట్లేదు బ్రదర్, చర్చికి ఎందుకు రావట్లేదు సిస్టర్ అంటే చాలామంది నాకు చెప్పే సమాధానం ఏంటంటే, మాకు కష్టాలు పెరిగినాయండి, మేము ఎక్కడెక్కడో సాల్వ్ చేసుకోవడానికి వెళ్తున్నాం, కానీ మాకు దేవుడు అవసరం లేదండి. దేవుడే ఉంటే, మళ్ళీ ఇంకో నింద దేవుని పైన ఏంటో తెలుసా నింద? దేవుడే ఉంటే మాకెందుకండి ఈ కష్టాలు, దేవుడే ఉంటే ఈ రోగం ఎందుకు తొలగిపోదు? ఇట్లాంటి ప్రశ్నలు వేసే బ్యాచ్ కనపడుతున్నారు నాకు. ప్రియా సహోదరి సహోదరుడా, అటువంటి కోవలో నువ్వు ఉంటే ఇప్పుడే జాగ్రత్త పడు. ఇప్పుడైనా విశ్వాసం కలిగి ఉండు, ఇప్పుడైనా మాట తీరును మార్చుకో. కండక్ట్, మన ప్రవర్తన మార్చుకోవాలి. అందుకే దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? కొరింథీ పత్రికలో మనల్ని మనమే విమర్శించుకుంటే దేవుని జడ్జిమెంట్, తీర్పును పొందకుండా తప్పించుకుంటాం. మనల్ని మనమే వాక్యాన్ని విని సరి చేసుకుంటే బ్రతుకులను మార్చే దేవుడు మన జీవితాలను మారుస్తాడు. ఫెయిత్, నీ ఫెయిత్ ఎలా ఉంటుందండి? కష్టాలు వస్తే ఒక రకంగా, ఉప్పొంగి ఆరోగ్యంగా ఉండి ఆనందంగా ఉండి అన్నీ బాగుంటే ఒక రకంగా నువ్వు జీవిస్తున్నావా? అట్లా అయితే అటువంటి విశ్వాసం కాదండి దేవుడు ఆశిస్తుంది. దెయ్యాలకు కూడా విశ్వాసం ఉందట. దెయ్యాలు ఏం చేస్తాయి తెలుసా? అవి ఏసైని నమ్ముతాయి కానీ మంచి పనులు చేయవు. ఏసైని నమ్ముతాయి కానీ ఏసై దేవుడని సాక్ష్యం ఇస్తాయి, కేకలేస్తాయి, కానీ లోబడవు, కానీ మంచి పనులు చేయవు, కానీ దేవునికి వ్యతిరేకమైన పనులే చేస్తూ ఉంటాయి. ఇటువంటి విశ్వాసం కాదు. క్రియలు లేని విశ్వాసం మృతం అని దేవుని వాక్యం అంటుంది. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, దయగలిగిన దేవా యేసయ్యా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ బిడ్డలు ఎంతో శ్రద్ధగా వాక్యాన్ని ఆలకించి గ్రహించి బ్రతుకులను సరిచేసుకోవాలని కోరుకుంటూ ఉన్నారు ప్రభువా. నిజంగా నీ వాక్యము మమ్మల్ని సరిచేస్తుంది. మా మాట తీరును, మా ప్రవర్తనను, మా విశ్వాసమును, మాలో ఉన్న సమస్తాన్ని సరిచేసేది మీ మాటే కనుక ఇంతవరకు మీ దాసులు చెప్పిన వాక్యాన్ని శ్రద్ధగా విని దానిని ఆచరించడానికి తీర్మానం చేస్తున్నారు కనుక నీ ప్రియబిడ్డలందరినీ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ దయతో మీరు ఆ ప్రార్థనను మన్నించి వారిని స్వీకరించి ఉన్నతమైన నీ మార్గంలో, సన్మార్గంలో వాళ్ళని నడిపించుమని, తద్వారా ప్రతి రోగం, ప్రతి సమస్య, ప్రతి ఇరుకు ఇబ్బందులు అన్నిట్లో నుంచి, వ్యాధి బాధలు, దురాత్మ శక్తుల్లో నుంచి విడుదల దయచేసి నెమ్మది, ఆరోగ్యం, ప్రశాంతత మరియు అన్నిటికీ మించి నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, భారభరితమైన ఈ టీవీ పరిచర్యను అనగా ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ అందించడానికి సహోదరులు దాసరపల్లి ఇమ్మానుయేలు వారి యొక్క కుటుంబం ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడానికి ప్రభు కృప చూపించినందుకై నిజంగా ఎంతో సంతోషిస్తున్నాను. మీ వంతు సహాయ సహకారాలు కూడా ఈ కార్యక్రమానికి అందించి వీరి వలె దైవదీవెనలు పొందుకుంటారని మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. ఈ కుటుంబం కొరకై ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, మీకు వందనాలు. ఎంతోమందికి ఈ టీవీ ద్వారా వాక్యాన్ని అందించడానికి సహకరించిన నీ ప్రియబిడ్డలు నాయనా సహోదరులు దాసరపల్లి ఇమ్మానుయేల్ వారి యొక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి వ్యాధుల్లో నుండి, వారి రోగములో నుండి, వారి ఇరుకు ఇబ్బందుల్లో నుండి, ప్రతి సమస్యలో నుంచి ఆ కుటుంబాన్ని తప్పించి వారికి రక్షణను, కాపుదలను, ఆరోగ్యాన్ని, సమృద్ధిని దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా Household of Faith Ministries, door number 8-13-86, New Guntur railway station road, Nehru Nagar, Guntur, pin 522001. ప్రార్థనా అవసరాల కొరకు 8341612151 మరియు 9502908507. Our address: Household of Faith Ministries, door number 8-13-86, New Guntur railway station road, Nehru Nagar, Guntur 522001. Our prayer request 8341612151 and 9502908507.